ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న రాజంపేట పార్లమెంటు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ యల్లటూరు శ్రీనివాసరాజు గారు కూటమి బలపర్చిన అభ్యర్థి విజయం కోసం అందరం కృషి చేయాలి. ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక ఎంతో ప్రతిష్టాత్మకమైందని, కూటమి అభ్యర్థి గెలుపులో ప్రతి నాయకుడు, కార్యకర్త భాగస్వాములు కావాలని యల్లటూరు శ్రీనివాసరాజు గారు కూటమి శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ నెల 12వ తేదీ జరగబోయే జడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి గారిని ఒంటిమిట్ట మండలంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేడు రాచపల్లిలో జనసేన నేత ఎల్లటూరు శ్రీనివాసరాజు గారు తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు గారితో మరియు కూటమి శ్రేణులు స్థానిక ప్రజలతో కలిసి ఇంటింటికి కరపత్రాలను పంచుతూ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.